నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా రారా అనే విషయంపై దాదాపు తెరపడినట్టు తెలిసింది. శనివారం నుంచి ప్రారంభమయ్యే Assembly సమావేశాలకు చాలా ప్రత్యేకత ఉంది. ప్రభుత్వం ఈ సభల్లో కేసీఆర్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంపై విచారణ ముగించి ఇచ్చిన పీసీ ఘోష్ నివేదికను సభలో ప్రవేశపెట్టనుంది. దీనిపై చర్చకు కూడా ప్రభుత్వం రెడీ అయ్యింది. దీనికి స్పీకర్ ప్రసాదరావు కూడా ఓకే చెప్పారు. ఈ నేపథ్యంలో ఇతర విషయాల సంగతి ఎలా ఉన్నా బీఆర్ఎస్ అధినేతకు మాత్రం ఈ చర్చ ఏకపక్షంగా సాగితే ఇబ్బంది తప్పదన్న వాదన వినిపిస్తుంది. బలమైన గలం వినిపించేందుకు కేటీఆర్, హరీష్ రావు లాంటి నాయకులు ఉన్నప్పటికీ తెలంగాణ సమాజంతో పేగుబంధం ఏర్పరచుకున్న కేసీఆర్ స్వయంగా దీనిపై మాట్లాడితే వచ్చే గ్రాఫ్కు, వారు మాట్లాడితే వచ్చే రెస్పాన్స్కు తేడా ఉంటుంది. అందుకే సీఎం Revath Reddy కూడా దీనిపై చర్చించే సమయంలో కేసీఆర్ రావాలని కోరుతున్నారు. తాజాగా ఈ విషయంపై శనివారం ఉదయమే తన ఫామ్ హౌస్ నుంచి కీలక నాయకులతో కేసీఆర్ ఫోన్లో సంభాషించినట్టు తెలుస్తోంది. తాను కూడా Assembly సమావేశాలకు వస్తున్నట్టు ఆయన చెప్పుకొచ్చారని సమాచారం. అయితే ఎప్పుడు వచ్చేది ఇంకా డేట్ ఫిక్స్ అవ్వకపోయినా తాను వస్తానని, ముందు మీరు వెళ్ళాలని ఆయన దిశానిర్దేశం చేశారట. వర్షాలు, ప్రజల అగచాట్లు, హైడ్రా, అవినీతి, బనకచర్లతో సహా ఇతర ప్రధాన అంశాలను సభలో లేవనెత్తాలని కూడా సూచించారట. ఈ క్రమంలో తాను కూడా సభకు వస్తానని ఆయన చెప్పుకొచ్చారట. అయితే బీఆర్ఎస్ వర్గాల అంచనా ప్రకారం కాళేశ్వరంపై పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక అసెంబ్లీలో ఇచ్చేందుకు రెండు మూడు రోజుల సమయం పడుతుందట. అయితే అప్పటి వరకు కేసీఆర్ వెయిట్ చేయనున్నారు. ఆ తర్వాత కూడా నివేదికపై ప్రభుత్వ వాదనను ఆయన లైవ్లో విని దాని ప్రకారం కౌంటర్ రెడీ చేసుకొని వస్తారని సమాచారం. ఒకవేళ ఈ విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గితే మాత్రం కేసీఆర్ వెనకడుగు వేయడం ఖాయమని తెలుస్తోంది. అయితే మరి ఏం జరుగుతుందో మనమందరం కూడా వెయిట్ చేసి చూడాల్సిందే. మరి కేసీఆర్ ఎప్పుడు వస్తారంటారు? ఆయన మైండ్లో ఏం నడుస్తుందంటారు? ఒకవేళ కేసీఆర్ వస్తే ఏ విషయం గురించి ఎక్కువగా మాట్లాడతారంటారు? మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.